దేవుని పిల్లలారా, ప్రభువునందు నందు అన్ని విషయములలో తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
మీ తల్లిదండ్రులకు లోబడి.
కే కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో అధ్యాయం ఇరవై ఇరవై వచనం.
నా వాక్యము దేవుని యొద్ద ఉండెను. మత్తయి సువార్త, యోహాను సువార్త ఆరో అధ్యాయం మొదటి అధ్యాయం మొదటి వచనం. పోయినా గొర్రె నీ దరికి చేర్చుకు యేసయ్యా, తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకు యేసయ్యా. నా యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. నా యజమానుడా, నా యజమానుడా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకు యేసయ్యా. తప్పిపోయిన గొర్రెను నేను నీ దరికి చేర్చుకు యేసయ్యా. ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి. తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించెను. కీర్తనలు కీర్తనలు తొంభై ఏడు పదవచనం.
యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి అని చెప్పెను. ఇదిగో, నీవు గర్భము ధరించి ఒక ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ముప్పై ముప్పై రెండు వరకు.
చాలా మంచిది.
బాగా చెప్పారు. ఇంకా
శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను. ఆశ్చ- ఆశ్చర్య ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యపు తండ్రి, సమాధాన అధిపతియగు అతనికి పేరు పెట్టబడును. అందరికీ వందనాలు. యెషయా తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం.
అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును ఆయనకు కానుకగా సమర్పించిరి. మత్తయి సువార్త రెండు ప- పది పదకొండు.
God bless.
పద్మందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
Okay, God.